ఆ జాగృతి అయితే అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గీత జాగృతి కోసం స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకుని వెళ్ళి ఇస్తుంది. అది చూసి జాగృతి అయితే నాకు అవసరం లేదని చెప్పి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి గీత అయితే ఆగండి అత్తయ్య, మీరు ఆలోచించి ఆలోచించి మీ తల హీట్ ఎక్కినట్టుగా ఉంది, అందుకే స్ట్రాంగ్గా కాఫీ తీసుకోండి అత్తయ్య అని చెప్పి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న జాగృతి అయితే నాకు అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో గీత అయితే ఎందుకు అవసరం లేదు అత్తయ్య, మీకు ఆలోచించి ఆలోచించి హీట్ ఎక్కింది కదా, ఇదిగోండి తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జాగృతి అయితే నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు, దానికోసమే కదా నువ్వు వచ్చావని చెప్పి అంటుంది. అది అదే అత్తయ్య, మా మేనత్త కొడుకు గురించి అడగడానికి వచ్చానని చెప్పి అంటుంది. మీ మేనత్త కొడుకు గురించి నన్ను అడుగుతావేంటి, మీ మేనత్తకు అసలు బిడ్డే లేడని చెప్తుంటే నువ్వెందుకు తన గురించి అడుగుతున్నావని చెప్పి అంటుంది. అవునా అత్తయ్య, అలా అయితే మీరు గుడిలో మా మేనత్త కొడుకు గురించి ఎందుకు మాట్లాడారు, మా మేనత్తతో మాట్లాడారు కదా నేను విన్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే జాగృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునత్తయ్య, మా మేనత్త కొడుకు అనేసరికి మీ కళ్ళల్లో ఉన్న బాధ కూడా నేను చూశాను, ఆ భయం కూడా చూసి చూశాను కాబట్టి మిమ్మల్ని ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పండి అత్తయ్య, ఇంకెన్నాళ్ళని ఇలా దాస్తారు, దయచేసి చెప్పండి, మా మేనత్త కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్తే మేము తనని తీసుకొని దూరంగా వెళ్ళిపోతాం అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మా మేనత్త కొడుకుని మీరు దూరం చేయొద్దు అత్తయ్య, ఆ పాపం మీరు మూట కట్టుకోకండి అని చెప్పి అంటుంది. దాంతో జాగృతి అయితే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, తనకి కొడుకే లేడు అని చెప్పి మాటను నెట్టేస్తూ ఉంటుంది. మీరు ఎన్నిసార్లు నెట్టినా సరే నేను మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటాను అత్తయ్య, నిజం బయటకు వచ్చేంత వరకు నేను మిమ్మల్ని వదలను కాక వదలను అంటూ గీత జాగృతితో అంటుంది. అది వినగానే జాగృతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గీత మాత్రం ఎలాగైనా తన మేనత్త కొడుకు ఎవరో తెలుసుకుంటానని చెప్పి జాగృతితో గట్టిగా ఛాలెంజ్ చేస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.